నమస్తే, welcome to wild wolf. నేను మీ జాకిర్ హుస్సేన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఇప్పుడు సీడ్ రాఖీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కొత్తది ఒకటి తీసుకొస్తున్నారు సార్. ఏపీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ఏమంటారు?
సో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏది చెప్పినా కానీ కొత్త టెర్మినాలజీని ఉపయోగిస్తూ ఉంటారు.
Yes sir.
ఇప్పటివరకు మనం సీడ్ రాఖీ అనేదాన్ని ఈ మధ్యకాలంలో వినలా. గతంలో ఒకసారి ఎప్పుడో ఆయన హయాంలోనే సీడ్ రాఖీ అన్నారు, కానీ అదేం పెద్ద ప్రాచుర్యం పొందలేదు.
Yes sir, అవును.
కానీ ఇప్పుడు సీడ్ రాఖీ గురించి చెబుతున్నారు. ఎందుకంటే ఈ మొక్కలు నాటేటువంటి కార్యక్రమం, ఈ మొక్కలు నాటేటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆయన సీడ్ రాఖీ అనేదాన్ని మీరు వాడండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక సూచన, ఒక సందేశం ఇచ్చారు ఆయన.
ఎస్.
ఎందుకు ఇచ్చారు, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
అంటే ఎట్లా సార్, అవి ఏంటి అసలుకి?
ఆ సీడ్ రాఖీ అంటే ఇప్పుడు మామూలుగా మనం రక్షాబంధన్ సమయంలో అన్నదమ్ములకి అక్క చెల్లెళ్ళు రాఖీలు కడతారు.
ఎస్.
ఆ రాఖీలు ప్లాస్టిక్ తోటి రకరకాల వస్తువులతోటి వాటిని తయారు చేస్తారు, వాటిని కడతారు.
ఓకే.
అదే కదా రాఖీ, రాఖీ పండుగ.
ఎస్ ఎస్ సార్, అవును
అవి తీసుకెళ్ళి తర్వాత ఎలాగూ ఊడదీసేసిన తర్వాత బయటపడేస్తారు.
అవును.
బయటపడేసినప్పుడు అవి ప్లాస్టిక్ వస్తువులు కాబట్టి భూమిలో అవి కరిగిపోవు, ఎప్పటికో కొంత టైం పడుతుంది భూమిలో కలిసిపోవడానికి.
ఎస్
కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సీడ్ రాఖీ అనేది విత్తనాలు, రకరకాల విత్తనాలు, రకరకాల మొక్కలకు సంబంధించినటువంటి విత్తనాలతో తయారు చేసినటువంటి రాఖీలు.
ఎస్.
ఆ రాఖీల్ని మీరు కట్టుకోండి. అన్నదమ్ములకి రాఖీ సందర్భంగా వాళ్ళకి రాఖీలు కడతారు కదా మీరు, సో ఆ రాఖీలు మీరు కట్టండి. సీడ్ ఉండేటువంటి సీడ్తో తయారు చేసినటువంటివి, పైన ప్లాస్టిక్ లేకుండా తయారు చేసినటువంటి రాఖీలు ఉంటాయి.
ఓకే.
ఆ రాఖీలు కూడా తయారు చేయమని చెప్పి అటవీ శాఖకి చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు నిన్న వన మహోత్సవంలో పాల్గొన్నారు.
ఎస్.
సో పాల్గొని ఆ సీడ్ రాఖీలను తయారు చేస్తున్నారు. ఆ సీడ్ రాఖీల్ని మీరు వాడండి, సీడ్ రాఖీల్ని మీరు రక్షాబంధన్ సందర్భంగా మీరు అన్నదమ్ములకు కట్టండి. ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, వాటిని తీసేసినప్పుడు అవి భూమిలో కలిసిపోతాయి.
Yes
భూమిలో కలిసిపోయి అవి మొక్కలుగా అయ్యి మొక్కల నుంచి చెట్లు అవుతాయి.
ఎస్ సార్, నిజంగా.
ఫలితంగా గ్రీనరీ వస్తుంది, పర్యావరణ పరిరక్షణ ఉంటుంది, కాలుష్య రహితం ఉంటుంది.
ఎస్.
ఇది పర్యావరణ పర్యావరణం కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం ఆయన తీసుకున్నటువంటి ఒక నినాదం సీడ్ రాఖీ అనేది. అది యాక్చువల్గా రక్షాబంధన్ కొన్ని కోట్ల మంది చేసుకుంటారు కదా.
ఎస్ సార్, అవును.
సో వచ్చే సంవత్సరానికి కనీసం ఒక కోటి మొక్కలు నాటాలనే టార్గెట్ పెట్టుకుంది ప్రభుత్వం.
ఎస్
సో దాన్ని రీచ్ కావడంతో పాటు పబ్లిక్లో అవేర్నెస్ కల్పించడానికి ఈ విధమైనటువంటి సీడ్ రాఖీ అనేదాన్ని పరిచయం చేశారు.
ఎస్ సార్. అయితే సార్, నిజంగా ఇలాంటి ఆలోచనలు చంద్రబాబు నాయుడు గారికి వస్తే, లేకుంటే ఇంటెలిజెన్స్ ఎవరన్నా ఉంటుందా సార్?
ఇంకో
ఎందుకంటే మనం ప్రతిసారి ఇలాంటి ఆలోచనలు, కొత్త కొత్త ఆలోచనలు చూస్తూనే ఉన్నాం. యాక్చువల్
అవి నాకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు గారికి వస్తాయి.
ఓకే.
ఎందుకు వస్తాయి అంటే చంద్రబాబు నాయుడు గారు నాకు తెలుసు, నాకు కొన్ని రోజుల పాటు ఆయనతో నేను కూడా ట్రావెల్ చేశాను కాబట్టి కొన్ని సంవత్సరాల పాటు నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు మాత్రం నేను చెప్తా, ఎందుకంటే అన్నీ మనకు తెలియదు కాబట్టి.
ఓకే. ఓకే.
ఆయన ఎర్లీ మార్నింగ్ లేస్తారు, త్రీ థర్టీ ఆ ప్రాంతాల్లో లేస్తారు.
ఎస్.
త్రీ థర్టీ లేచి ఆయన బ్రెయిన్ మ్యాపింగ్ అనేది చేస్తారు. చేసినప్పుడు నేనేంటి, నేను ఈ భూ నేను ఎందుకు ఇక్కడ భూలోకంలోకి వచ్చి పుట్టాను, నేనేం చేయాలి, నా కర్తవ్యం ఏంటి, ఇలాంటివన్నీ చేసుకుంటారు అన్నమాట. బ్రెయిన్ మ్యాపింగ్ అంటారు దాన్ని.
రిమైండ్ చేసుకుంటుంటారు. ఓకే.
దాన్ని ఇంకొక టెర్మినాలజీ కూడా ఉంది, దాన్ని బ్రెయిన్ మ్యాపింగ్ అంటారు. అప్పుడు కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి. కొత్త కొత్త ఆలోచనలు చేయటానికి దాన్ని ఉపయోగిస్తుంటారు.
ఎస్.
ప్లస్ యోగా చేస్తారు ఆయన. యోగాతో పాటు నెక్స్ట్ లెవెల్ చాలా లెవెల్స్ ఉంటాయి యోగాలో.
ఓకే.
ఆయన ఈ యోగా, ఆ తర్వాత బ్రెయిన్ మ్యాపింగు, బ్రెయిన్ కలరింగ్ అనేది ఏదో అంటారు సంథింగ్, అవన్నీ చేస్తుంటారు. చేసినప్పుడు ఆయనకి ఇలాంటి ఐడియాస్ అన్నీ వస్తూ ఉంటాయి.
ఎస్.
నాకు తెలిసినంతవరకు కొత్త కొత్త ఐడియాస్, ఇన్నోవేషను, విజను ఇవన్నీ వస్తూ ఉంటాయి ఆయనకి.
Vision.
సో అది దాంట్లో ప్రవేశం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ప్రవేశం లేని వాళ్ళకి మనం ఇది చెప్పామనుకోండి, చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు ఇంత పొగుడుతారు అని చెప్పి అనొచ్చు.
Yes.
కానీ మీరు సిద్ధులు, యోగులు వీళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలుసు ఇవి. సో దాంట్లో ప్రవేశం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారి విజనరీ విజన్ ఎలా అనే దాని మీద మనం ఆలోచిస్తే అది విజన్ అనేది వస్తుంది.
Yes.
భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది విజన్ చేయగలరు యోగాలో ఒక స్థితికి వెళ్ళిన తర్వాత. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకొక హింట్ కూడా ఇచ్చారు, ఇంకొక సలహా కూడా ఇచ్చారు ప్రజలకి.
Okay.
ఏంటనంటే సీడ్ రాఖీ విషయంలో మీరు మీ అన్నదమ్ములు పుట్టినటువంటి నక్షత్రాన్ని కనుక్కోండి, జన్మ నక్షత్రం.
Okay. అంటే
ఒక్కొక్క జన్మ నక్షత్రానికి ఒక్కొక్క మొక్క, అంటే ఒక్కొక్క విత్తనం లేదంటే ఒక్కొక్క చెట్టు ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు జమ్మి చెట్టు ఉంది, ఒక నక్షత్రానికి సంబంధించింది. అలాగే మామిడి చెట్టు ఉంటుంది, ఒక ఒక నక్షత్రానికి సంబంధించి. సపోటా చెట్టు ఉంటుంది, ఇంకో నక్షత్రానికి సంబంధించింది ఉంటుంది. అలాగే రకరకాలు ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క నక్షత్రంతో లింకప్ అయి ఉంటుంది.
ఎస్.
అది ఆయన ఆ సూచన కూడా చేశారు. మీరు జన్మ నక్షత్రం కనుక్కోండి మీ అన్నదమ్ములది, ఆ నక్షత్రానికి సరిపోయేటువంటి సీడుని మీరు ఎంపిక చేసుకోండి. ఎంపిక చేసి మీరు రాఖీగా తయారు చేసి దాన్ని మీరు మీ అన్నదమ్ములకు కట్టండి, అప్పుడు ఫలితాలు వస్తాయి, గ్రహదోషాలు కూడా వాళ్ళకి పోతాయి అని చెప్పి చెప్పారు.
ఎస్.
ఇవన్నీ చంద్రబాబు నాయుడుకి ఎవరో చెప్తే చెప్పినవి కాదు, ఆయనకి అనుభవం, తర్వాత ఆయన ఈ యోగా తర్వాత రకరకాల ఈ ఉంటాయి విద్యలు ఉంటాయి కొన్ని కొన్ని మనకి పూర్వ పూర్వకాలం నుంచి ప్రాచీన విద్యలు చాలా ఉంటాయి.
ఎస్. ఓకే.
ఇవన్నీ మనకు కొన్ని కొన్ని తెలుసు, కొన్ని మనకు తెలియవు. అసలు ఆయన అయితే మాత్రం దాంట్లో ఇప్పుడు రకరకాల వాళ్ళు ఆయన కలుస్తుంటారు కదా, యోగా నిపుణులు, మెడిటేషన్కి సంబంధించినటువంటి వాళ్ళు, ఇన్నర్ ఇంజనీరింగ్, ఇట్లా రకరకాలు ఉంటాయి.
Yes sir, అవును.
ఇప్పుడు ఇన్నర్ ఇంజనీరింగ్ అంటే ఏంటి, మనకి ఇషా ఫౌండేషన్ వాళ్ళు చెప్తుంటారు ఇన్నర్ ఇంజనీరింగ్ మన మన లోపల ఉండేటువంటి ప్రతి పార్ట్లో ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకోవచ్చు బ్రెయిన్ ద్వారా.
ఎస్.
సో అలాంటివన్నీ కూడా ఆయనకి బాగా అనుభవం.
Yes.
అంటే ఆయనకి అది ఒక ప్రాక్టీస్ చేస్తుంటారు ఆయన. ఒక క్రమబద్ధమైనటువంటి జీవితం కోసం, ఒక లక్ష్యాన్ని చేరుకోవడానికి, సమాజానికి అంకితం కావడానికి ఆయన ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు.
Yes.
అంటే నా అందుకే నేను చెప్పింది, నాకు తెలిసినటువంటి కొంత మాత్రమే, ఆ కొంత చెప్తానని చెప్పింది అందుకే.
Yes sir.
So ఆయనకి కం ఇప్పుడు ఈ వయసులో
ఎస్, ఏడు పదులు వచ్చిన అంత హెల్దీగా ఉన్నారంటే నిజంగా.
వచ్చినప్పటికీ కూడా ఆయన బ్రెయిన్ ఎంత షార్ప్గా ఉంది.
ఎస్.
అలాగే ఆయన క్వాంటమ్ కంప్యూటర్ గురించి మాట్లాడతారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడతారు, ఏఐ గురించి, తర్వాత మిషన్ లెర్నింగ్ గురించి మాట్లాడతారు, తర్వాత సైబర్ సెక్యూరిటీ గురించి మాట్లాడుతున్నారు.
ఏఐ.
ఈ మధ్యకాలంలో చెప్పారు కదా, ఆంధ్రప్రదేశ్ రాబోయేటువంటి రోజుల్లో క్వాంటమ్ కంప్యూటర్, క్వాంటమ్ వ్యాలీగా మారబోతుంది హైదరాబాద్ అమరావతి అని చెప్పి చెప్పారు.
ఎస్.
అసలు క్వాంటమ్ వ్యాలీ ఏంటి ఏంటి అనేది ఎంతమందికి తెలుసు?
నిజంగానే.
అసలు ఆ టెర్మినాలజీనే కొత్త కదా. ఏ ఎంతమంది సీఎంలకి ఈ టెర్మినాలజీ గురించి తెలుసు? నరేంద్ర మోడీ గారే చెప్పారు కదా, టెక్నాలజీ చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో టెక్నాలజీని ప్రమోట్ చేస్తున్నారు అనేది తెలుసుకొని నేను అమలు చేశాను, నాకు గురువు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పారు కదా ఈ మధ్య నరేంద్ర మోడీ గారే చెప్పారు కదా.
ఎస్ సార్, అవును.
ఇంకా అంతకన్నా నేను కొత్తగా చెప్పేది ఏముంటుంది?
అవును.
సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా, హెల్తీ ఆంధ్రప్రదేశ్గా, హ్యాపీ ఆంధ్రప్రదేశ్గా చేయాలనుకుంటున్నారు. గతంలో ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ యాంగిల్లో ఆలోచించలేదు.
ఎస్.
కానీ ఇప్పుడు ప్రధానంగా కేవలం జీడిపి వృద్ధి రేటు ఇదే కాదు, ఆర్థికపరమైనటువంటి వృద్ధే కాదు, మనకి హ్యాపీగా ఉండేటువంటిది, తర్వాత హెల్తీగా ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ కావాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. అందుకే ఆయన ఇలాంటివన్నీ చెప్తున్నారు ప్రజలకి. ఇప్పుడు మళ్ళీ రేపు ఇరవై ఏడో తారీఖున అంతర్జాతీయ యోగా దినో దినోత్సవాన్ని పెద్ద ఎత్తున కండక్ట్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో.
Yes. ఎస్.
సో ఇదంతా ఎందుకు చేస్తున్నారు? ప్రత్యేకించి ఈ సీడ్ రాఖీ ఎందుకు పెట్టారు? ఈ సీడ్ రాఖీ కారణంగా కొన్ని కోట్ల మొక్కలు పెరిగి అవి వృక్షాలు అయితే కనుక కనీసం ఫోర్ డిగ్రీ సెంటీగ్రేడ్ వేడిమిని తగ్గించాలి అనేది ఆయన లక్ష్యం రాబోయే రోజుల్లో రెండు వేల నలభై ఏడు నాటికి ఆయన చెప్పిన విజన్ ప్రకారం.
ఓకే.
ఏది ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనకి నలభై డిగ్రీలు, నలభై రెండు, నలభై మూడు డిగ్రీలు, నలభై ఐదు డిగ్రీలకు కూడా వెళ్తుంది కదా సమ్మర్లో. కనీసం నాలుగు డిగ్రీలు ఈ వేడిమిని తగ్గించగలిగితే మనకి ఉపశమనం ఉంటుంది అనే ఉద్దేశంతో ఆయన అది కార్యక్రమాన్ని చేపడుతున్నారు.
Okay.
Plus కాలుష్యం ఉండదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్కి, హైదరాబాద్లో ఉండగలము, ఆంధ్రప్రదేశ్లో ఉండలేము, అబ్బో చాలా వేడి ఉంటుంది అంటారు, అవునా?
Yes.
So అక్కడ ఉండేటువంటి వాతావరణాన్ని మారిస్తే అక్కడికి వచ్చేటువంటి జనాలు కూడా పెరుగుతారు, వ్యాపారవేత్తలు పెరుగుతారు, పారిశ్రామికవేత్తలు పెరుగుతారు.
Yes.
కాలుష్య రహితమైనటువంటి పరిశుభ్రమైనటువంటి పరిసరాలు, పరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని ఇస్తే ఎవరైనా అక్కడికి వెళ్తారు కదా.
Yes. Yes.
So అందుకే ఆయన ఈ సీడ్ రాఖీ అనే దాన్ని ఇంట్రొడ్యూస్ చేసి సీడ్ రాఖీని కూడా జన్మ నక్షత్రాలకు అనుగుణంగా మీరు తయారు చేయించుకోండి, మీరు అన్నదమ్ములు కట్టండి, అవి విత్తనాలు మొక్కలై, మొక్కల నుంచి వృక్షాలై ప్రకృతిగా మారి అందరికీ అందుబాటులో ఉన్న అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తాయి. దాని ఫలితంగా వీళ్ళకి జన్మ నక్షత్రాలు ప్రకారం ఇస్తే వీళ్ళకి గ్రహదోషాలు కూడా పోతాయి అనేటువంటి విద్య అనేటువంటి విషయాన్ని చెప్తూ ఆధ్యాత్మిక కోణంలో, సామాజిక కోణంలో అన్నీ కలగలిపి ఆయన చెప్పారు.
Yes <laughs> yes sir.
So అందుకన్నా ఏ ముఖ్యమంత్రి చెప్తారు ప్రజలకి?
అవును.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన చెప్పింది వింటే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఆయన విజన్ ప్రకారం ఉంటుంది. లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలే కదా అక్కడ ఉండేది.
ఎస్
సో చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికే ఆంధ్రప్రదేశ్ బాగుంటే ఆయనకు ఒక్కడికే మేలు జరగదు, అందరికీ మేలు జరుగుతుంది.
ఎస్
కాబట్టి ఆయన అనుభవం పూర్వకంగా ఆయన చెప్తున్నారు కాబట్టి మనం దాన్ని పరిగణలో తీసుకుని ఆలోచించాలి, ఆలోచించి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి.
ఎస్ అవును.
ఆయన చెప్తారు, బట్ ఇంప్లిమెంట్ చేయాలి కదా అందరూ. ఇంప్లిమెంట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ నిజంగానే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మారుతుంది, హ్యాపీ ఆంధ్రప్రదేశ్గా మారుతుంది.
Yes okay okay sir, thank you.
Thank you.